Welcome to Agmarks. వర్షాధార భూముల్లో ఎక్కువగా సాగు చేసే పంటల్లో ఆవాలు ఒకటి. ఈ పంటకు ఎంత నీరు అవసరం, ఏ దశలో నీటిపారుదల ఇవ్వాలి, అలాగే గడ్డి మల్చింగ్, హైడ్రోజెల్, యాంటీ ట్రాన్స్పరెంట్లు వంటి సాంకేతికతలు ఈ పంట దిగుబడిని ఎలా మెరుగుపరుస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆవాలు సాధారణంగా వర్షాధారంగా లేదా పొడి నేలల్లో సాగు చేసే పంటలు. అయితే ఇప్పుడు అధిక దిగుబడినిచ్చే రకాలు, మంచి ధరలు అందుబాటులోకి రావడంతో రైతులు ఈ పంటకు సాగునీటిని కూడా వాడుతున్నారు. ఫలితంగా ప్రస్తుతం రేప్ సీడ్ ఆవాలు పంట దాదాపు డెబ్బై ఐదు శాతం భూమిలో నీటిపారుదల వ్యవస్థతో సాగుతోంది. ఆవాల పంటకు సుమారు మూడు వందల నుండి నాలుగు వందల మిల్లీమీటర్ల నీరు అవసరం కాగా వాస్తవ వినియోగం రెండు వందల నుండి మూడు వందల మిల్లీలీటర్ల మధ్య ఉంటుంది. సాధారణంగా ఈ పంటకు రెండు ముఖ్యమైన నీటిపారుదలలు అవసరం. ఒకటి కొమ్మలు వచ్చేటప్పుడు విత్తిన ముప్పయో రోజు, మరియు రెండవది కాయలు ఏర్పడే సమయంలో అనగా విత్తిన అరవై నుండి అరవై ఐదో రోజు మధ్య. అయితే గుజరాత్లో నిర్వహించిన ప్రయోగాల్లో ఆరు సార్లు నీటిపారుదల ఇవ్వటం ద్వారా అధిక దిగుబడి లభించినట్లు గుర్తించారు. ఆ నీటిపారుదలలు విత్తిన ఒకటవ, ఐదవ, ముప్పై మూడవ, యాభైవ, అరవై మూడవ, డెబ్బై తొమ్మిదవ రోజుల్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం నాలుగు వందల మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. ఈ దశలలో సరైన సమయంలో నీరు ఇవ్వటం ద్వారా ఆవాల పంటలో మంచి దిగుబడిని సాధించవచ్చు. ఆవాల పంటకు మొదటి రెండు నీటిపారుదలలు తేలికగా ఉండాలి. దీనివల్ల మొక్కలు బాగా కొమ్మలుగా మారుతాయి. మిగిలిన నీటిపారుదలలో ప్రతిసారి సుమారు డెబ్బై ఐదు మిల్లీమీటర్ల నీరు ఇవ్వాలి. ఇది మొక్కలు ఆరోగ్యంగా పెరిగి పుష్కలంగా పుష్పించి మంచి ఫలదానాన్ని ఇవ్వటానికి సహాయపడుతుంది. మొదటి నీటిపారుదల కోసం ఉత్తమ సమయం విత్తిన ఇరవై ఐదో రోజు. ఆ సమయంలో మొక్కలు పుష్పించటానికి తగిన అభివృద్ధి చెందుతాయి. రెండో నీటిపారుదల ఫలదశలో ఇవ్వాలి, అనగా టోరియాలో. ఇది ఫిఫ్టీ ఫైవ్ డిఏఎస్లో మరియు ఆవాల రకాల్లో అరవై డిఏఎస్లో ఇవ్వాలి. టోరియా మరియు పసుపు సార్సన్ వంటి రకాలలో వాంఛనీయ ఎరోబ్ పనితీరు కోసం పుష్పించే ముందు దశలో ఒక నీటిపారుదల సరిపోతుంది. వర్షాధార ప్రాంతాల్లో ఎక్కువ దిగుబడి పొందాలి అంటే నేల తేమను సమంగా నిల్వ చేసుకోవటం చాలా ముఖ్యం. దీనికోసం Pusa hydrogel Indian Agricultural Research Institute తయారు చేసింది మరియు జలశక్తి పూణేలోని నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీ అభివృద్ధి చేసిన స్టార్చ్ పాలిమర్ ఆధారిత ఉత్పత్తి వంటి పదార్థాలు ఉపయోగపడతాయి. ఇవి డ్రై ల్యాండ్ అంటే ఎండు భూమి వ్యవసాయ పరిస్థితుల్లో ఆవాల మొక్కల్లో తేమ నష్టాన్ని తగ్గించేందుకు, నేల తేమను నిల్వ చేసేందుకు యాంటీ ట్రాన్స్పిరెంట్లు పరీక్షించబడి మంచి ఫలితాలు ఇచ్చాయి. ముఖ్యంగా జలశక్తిని ఒకటి పాయింట్ ఐదు శాతం విత్తన శుద్ధిగా వాడటం మరియు దాని మట్టిని నాలుగు నుండి ఆరు కిలోలు హెక్టారుకు మిశ్రమంగా వాడటం వల్ల అనేక పరిశోధనా కేంద్రాలలో ర్యాప్సీడ్ ఆవాల పంట దిగుబడి పద్దెనిమిది శాతం నుండి నలభై రెండు శాతం వరకు పెరిగింది. వర్షాధార పరిస్థితుల్లో పూస హైడ్రోజెల్ను హెక్టారుకు రెండు పాయింట్ ఐదు నుండి ఐదు కిలోల వరకు మట్టిలో కలిపి ఉపయోగించడం వల్ల భారతీయ ఆవాల దిగుబడిలో పది నుండి పదిహేను శాతం వృద్ధి వచ్చిందని పరిశోధనలో తేలింది. అదనంగా హెక్టారుకు రెండు టన్నుల వరిగడ్డి మల్చ్ను ఉపయోగించటం వలన రూట్ అభివృద్ధి మెరుగవుతోంది. ఇది నేల తేమను బాగా నిల్వ చేయటంలో సహాయపడుతుంది. ఫలితంగా నీటి వినియోగ సామర్థ్యం పెరిగి విత్తన దిగుబడి ఏకంగా యాభై ఏడు శాతం వరకు పెరిగింది. విత్తినప్పటి నుండి పంట పరిపక్వ దశ వరకు గడ్డి మల్చింగ్ వాడిన భూమిలో నేల తేమ స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఇది దిగుబడిని పెంచటంలో ఉపయోగకరంగా ఉంటుంది. వర్షాధార పరిస్థితుల్లో తేమను నిల్వ చేసేందుకు యాంటీ ట్రాన్స్పిరెంట్ల వాడకాన్ని పరిశోధకులు పరీక్షించారు. వాటిలో అత్యంత విస్తృతంగా పరీక్షించబడినది కయోలిన్. ఇది హెక్టారుకు సున్నా పాయింట్ మూడు నుండి సున్నా పాయింట్ ఆరు టన్నుల మేర ఉపయోగించబడుతుంది. ఇది ఆకులపై తెల్లటి పూతలా ఏర్పడి వాటి ద్వారా తేమ ఆవిరిగా పోకుండా అడ్డుకుంటుంది. అలాగే సూర్యకాంతి తక్కువగా ఆకర్షించబడుతుంది. ఫలితంగా మొక్కలు తేమను ఎక్కువ కాలం నిలుపుకుంటాయి. కయోలిన్తో పాటు ఇతర యాంటీ ట్రాన్స్పరెంట్లు పిఎంఏ అనగా పినైల్ మెర్క్యూరిక్ అసిలేట్ మరియు మొబైలెంట్ అనగా మైనపు ఎమల్షన్ రూపంలో ఆకులపై తడిపడే పదార్థం వంటివి కూడా ఉపయోగించబడ్డాయి. ఇవి కూడా ట్రాన్స్పిరేషన్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, పారంపర్యంగా వర్షాధారంగా సాగు చేస్తూ ఉన్న ఆవాలు ఇప్పుడు అధిక దిగుబడి కోసం డెబ్బై ఐదు శాతం భూముల్లో నీటిపారుదలతో సాగు చేస్తున్నారు. మొత్తం నీటి అవసరం మూడు వందల నుండి నాలుగు వందల మిల్లీమీటర్లు అయినా వాస్తవ వినియోగం రెండు వందల నుండి మూడు వందల మిల్లీమీటర్ల మధ్య ఉంటుంది. క్రమం తప్పకుండా నీటిపారుదల ఇవ్వాల్సిన కీలక దశలు మొక్కలు కొమ్మలు వచ్చే దశలో విత్తిన ముప్పయో రోజు, కాయలు ఏర్పడే సమయంలో అరవై నుండి అరవై ఐదో రోజు. గుజరాత్లో జరిపిన పరిశోధన ప్రకారం విత్తిన ఒకటి, ఐదు, ముప్పై మూడు, యాభై, అరవై మూడు, డెబ్బై తొమ్మిది రోజులలో ఆరు సార్లు నీటిపారుదల ఇవ్వటం ద్వారా అధిక దిగుబడి లభించింది. మొదటి రెండు నీటిపారుదలలు తేలికగా ఇవ్వాలి. తర్వాత ప్రతిసారి సుమారు డెబ్బై ఐదు మిల్లీమీటర్ల నీరు ఇవ్వటం వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. పూసా హైడ్రోజెల్, జలశక్తి వంటి నీటి నిల్వ పదార్థాలు వాడటం వల్ల ఎండు భూములలో తేమ నిల్వగా ఉండి మొక్కల వృద్ధి మెరుగుపడుతుంది. జలశక్తిని వాడటం ద్వారా దిగుబడి పద్దెనిమిది నుండి నలభై శాతం వరకు పెరిగినట్లు పరిశోధనలో తేలింది. పూసా హైడ్రోజెల్ వాడితే పది నుండి పదిహేను శాతం దిగుబడి వృద్ధి ఉంటుంది. వరిగడ్డి మల్చింగ్ రెండు టన్నులు హెక్టారుకు వాడటం వల్ల నేల తేమ నిల్వ ఉండి విత్తన దిగుబడి యాభై ఏడు శాతం వరకు పెరుగుతుంది. కయోలిన్ అనే యాంటీ ట్రాన్స్పరెంట్ను సున్నా పాయింట్ మూడు నుండి సున్నా పాయింట్ ఆరు టన్నులు హెక్టారుకు వాడితే ఆకులపై తెల్లటి పూత ఏర్పడి తేమ ఆవిరి కాకుండా అడ్డుపడుతుంది.